క్రీస్తు ప్రభువునందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, జూన్ 13న మనం అద్భుతాల పాదువాపురి అంతోని గారి పండుగను ఘనంగా జరుపుకుంటున్నాం. ఆయన అసలు పేరు అంతోని కాదు, ఆయన పుట్టింది పాదువాలో కాదు. మరి పాదువాపురి అంతోనిగా ఆయన ఎలా ప్రసిద్ధి చెందారో ఇప్పుడు తెలుసుకుందాం. ఆ పుణ్యాత్ముని జీవితాన్ని ధ్యానించి ఆయన జీవించిన సువార్త సుగుణాలను మనము కూడా ఆచరించటానికి ప్రయత్నం చేద్దాం. ముందుగా మీ అందరికీ పునీత పాదువాపురి అంతోని గారి పండుగ శుభాకాంక్షలు. ఆయన జననము బాల్యమును గురించి ధ్యానించినట్లయితే పునీత అంతోని వారు 1195వ సంవత్సరం ఆగస్టు 15న పోర్చుగల్లోని లిస్బన్ నగరంలో మార్టిన్ తెరెసా దంపతులకు జన్మించారు. లిస్బన్లోని పాత కెథీడ్రల్లో పెద్ద దేవాలయంలో ఆయన జ్ఞానస్నానము పొంది ఫెర్నాండో అనే పేరుతో నామకరణం చేయబడ్డాడు. అక్కడ జ్ఞానస్నానము ఇచ్చిన తొట్టిపై ఇక్కడ పవిత్రమైన బాప్తిజపు జలాలు అంతోని వారిని జన్మ పాపము నుండి శుభ్రము చేసెను, ప్రపంచము ఆయన కాంతిలోను, పాదువా ఆయన శరీరమందును, పరలోకం ఆయన ఆత్మయందు ఆనందించుచున్నది అని రాసి ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, పాదువాపురి అంతోని వారి తండ్రి పోర్చుగల్ రాజైన రెండవ అల్ఫోన్స్ కొలువులో రెవెన్యూ అధికారిగా పనిచేసేవారు. చిన్ననాటి నుండే ఫెర్నాండో క్రైస్తవ విశ్వాసములోను మరియ తల్లి పట్ల ప్రత్యేకమైనటువంటి భక్తితోనూ పెరిగారు. ఆయన మంచి ప్రవర్తన కలిగి ఉండేవారు. అందుకే గ్రామ ప్రజలు ఆయన్ని చిన్న దేవదూత అని పిలిచేవారు. ఫెర్నాండోకు 15 సంవత్సరములు ఉన్నప్పుడు లిస్బన్ నగరంలోని పునీత అగుస్తీను వారి మఠములో చేరారు. 2 సంవత్సరాల తరువాత కోయింబ్రాలోని శాంతాక్రూజ్ ఆశ్రమానికి పంపించబడ్డారు. అక్కడ 9 సంవత్సరాల పాటు ప్రార్థనా జీవితము, దైవశాస్త్ర అధ్యయనము ద్వారా వేద పండితుడు అయ్యారు. అక్కడే 1221వ సంవత్సరంలో గురువుగా అభిషిక్తుడయ్యారు. ప్రియ సహోదరి సహోదరులారా, అంతోని వారి జీవితంలో గొప్ప మలుపు, అలాగే ఫ్రాన్సిస్ వారి సభలో చేరికను గురించి మనం ధ్యానించినట్లయితే, ఫెర్నాండోకు 25 సంవత్సరముల వయస్సులో అతని జీవితంలో ఒక గొప్ప మలుపు, అద్భుత సంఘటన జరిగింది. ఇది తన జీవిత గమనాన్నే మార్చివేసింది అని చెప్పవచ్చు. అస్సిసిపుర ఫ్రాన్సిస్ వారి సభకు చెందిన 5 సహోదరులు మొరాకోలో జరిగిన వేదహింసలలో చంపబడ్డారు. వారి ముక్కలైన దేహాలను శవపేటికలో చూసిన తరువాత ఫెర్నాండో తీవ్రంగా చలించిపోయారు. తాను కూడా వేద ప్రచారకుడిగా వేదసాక్షి మరణాన్ని పొందాలని, క్రీస్తు కొరకు తన ప్రాణాలను అర్పించాలనే కోరిక ఆయనలో ప్రగాఢంగా కలిగింది. దీనితో ఆయన పునీత అగుస్తీను గారి సభను, మఠాన్ని విడిచిపెట్టి ఫ్రాన్సిస్ వారి సభలో చేరటం జరిగింది. 1221 సంవత్సరంలో ఫ్రాన్సిస్ సభకు చెందినటువంటి అంగీని ధరించి తన పేరును అంతోనిగా మార్చుకోవటం జరిగింది. మరి కొన్ని నెలల వ్యవధిలోనే క్రీస్తు సువార్తను ప్రకటించి ఇతరులను క్రైస్తవులుగా మార్చి వేద మరణం పొందాలైనటువంటి బలమైన ఆశయంతో, కోరికతో అంతోని గారు మొరాకో ప్రాంతానికి బయలుదేరారు. అయితే దేవుని చిత్తము వేరే విధంగా ఉండింది. మార్గమధ్యంలో ఆయన తీవ్రమైన మలేరియా జ్వరానికి గురి కావటంతో వెనక్కి తిరిగి రావాల్సి వచ్చింది. దేవుడు తన నుండి వేరే ఇతర త్యాగాన్ని ఏదో కోరుకుంటూ ఉన్నారు అని అంతోని గారు గ్రహించారు. తిరుగు ప్రయాణంలో ఉధృతమైనటువంటి గాలి తుఫాను కారణంగా వారు ప్రయాణిస్తూ ఉన్నటువంటి ఓడ ఇటలీ దేశంలోని సిసిలీ తీర ప్రాంతానికి చేర్చబడింది. అక్కడ ఫ్రాన్సిస్ సభ సోదరులు ఆయనకు సపర్యలు చేయగా అంతోని గారు పూర్తిగా కోలుకోవటం జరిగింది. మరి అక్కడ నుండి మే 23, 1221 సంవత్సరంలో అసిసిపురంలో జరిగిన ఫ్రాన్సిస్ సభ సర్వసభికుల సమావేశంలో పునీత అసిసిపుర ఫ్రాన్సిస్ గారిని అంతోని వారు కలుసుకోవటం జరిగింది. పునీత ఫ్రాన్సిస్ గారి జీవితము, బోధనలు అంతోని గారిని ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఫ్రాన్సిస్ గారి సభలో చేరిన తరువాత అంతోని గారు తన చదువును, తన తెలివితేటలను ప్రక్కన పెట్టి చాలా సాధారణమైనటువంటి జీవితాన్ని జీవించారు. ఆశ్రమంలో చాలా సాధారణమైనటువంటి పనులు చేస్తూ ఉండేవాడు. ఆయన గురువు కనుక సహోదరులకు ప్రతిరోజు దివ్య పూజాబలిని సమర్పించేవారు. ఆ తరువాత వంటగదిలో పాత్రలను కడిగేవారు, నేలను తుడిచి శుభ్రం చేసేవారు. ఈ సాధారణమైనటువంటి జీవితాన్ని అంతోని గారు ఎంతగానో ఆస్వాదించారు. ఇష్టపూర్తిగా ఆ పనులన్నీ కూడా ఆయన చేశారు. ఇక మిగతా సమయమంతా దగ్గరలో ఉన్నటువంటి ఒక గుహలోనికి వెళ్ళి సుదీర్ఘ ప్రార్థనలు చేసేవారు. ప్రియ సహోదరి సహోదరులారా, అంతోని వారి గొప్పతనము, ఆయన గొప్ప వేద పండితుడు అని ఫోర్లీలో అద్భుత ప్రసంగము ద్వారా అందరికీ తెలియడం జరిగింది. 1222వ సంవత్సరంలో అంతోని వారికి 27 సంవత్సరములు ఉన్నప్పుడు ఫోర్లీ అనే ప్రాంతంలో ఒకరోజు అనేక మంది పునీత డొమినిక్ గారి సభకు అలాగే ఫ్రాన్సిస్ వారి సభకు చెందిన మఠవాసులు గురుపట్టమును పొందుతున్నారు. ఆ రోజు ప్రసంగికులు రాకపోవటంతో ఎవరినైనా ప్రసంగించమని కోరటం జరిగింది. కానీ అంతమంది ముందు ప్రసంగించటానికి ఎవరు కూడా ముందుకు రాలేదు. చివరికి అంతోని గారిని కొన్ని మాటలు చెప్పవలసిందిగా అప్పటికప్పుడు ఆజ్ఞాపించడం జరిగింది. ఆయన ప్రసంగించుచుండగా అందరి హృదయాలు పరిశుద్ధాత్మతో నింపబడ్డాయి. అక్కడున్న వారందరూ ఒక గొప్ప ప్రసంగికుని మధ్యలో, ఒక గొప్ప వేదాంతి మధ్యలో జీవిస్తూ ఉన్నాము అని అప్పుడు గుర్తించారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విధంగా అంతోని వారు ఎన్నో గొప్ప ప్రసంగాలు, బోధనలు చేశారు. ఆ తరువాత ఫ్రాన్సిస్ గారి అనుమతితో అంతోని గారు ఇతర సభ సభ్యులకు వేదాంత శాస్త్రాన్ని బోధించారు. ఆయన గొప్ప ప్రసంగికులు. అనేక చోట్ల, ముఖ్యముగా ఇటలీ, ఫ్రాన్స్ దేశాలలో విజయవంతంగా సువార్త ప్రచారం చేయడం జరిగింది. ఈ సమయంలోనే అంతోని వారు పేరు ప్రఖ్యాతలుగాంచారు. అవిశ్వాసులు దేవుని వాక్యాన్ని విననప్పుడు ఆయన అనేక అద్భుతాలను కూడా చేసి ఉన్నారు. ఒకసారి అడ్రియాటిక్ సముద్రం ప్రక్కనే ఉన్న రిమిని అనే పట్టణంలో ప్రజలు ఆయనను ఆలకించకపోవటంతో ఆయన ప్రక్కనే ఉన్న నీళ్ల వైపుకు తిరిగి చేపలకు ప్రసంగించటం మొదలుపెట్టారు. ఆశ్చర్యకరంగా ఆ చేపలన్నీ కూడా తలలను బయటకు పెట్టి సువార్తను విన్నాయి. అంతోని గారు వాటిని ఆశీర్వదించాకే అవి నీళ్ళలోకి వెళ్ళిపోవటం జరిగింది. ప్రియ సహోదరి సహోదరులారా, అంతోని వారు తన జీవితంలో ఫ్రాన్సిస్ సభకు ఇటలీ ప్రావిన్స్కు అధిపతిగా, అలాగే 9వ పోపు గ్రెగోరీ జగద్గురువులకు రాయబారిగా కూడా పనిచేయటం జరిగింది. 1227వ సంవత్సరంలో అంతోని వారికి 32 సంవత్సరాలు ఉన్నప్పుడు ఆయన ఫ్రాన్సిస్కన్ సభ ఇటలీలో ప్రావిన్స్కు అధిపతిగా నియమించబడ్డారు. తర్వాత 3 సంవత్సరాలు 9వ పోపు గ్రెగరీ గారికి రాయబారిగా కూడా పనిచేశారు. రాయబారిగా ఇటలీ దేశమంతటా సువార్త ప్రచారం చేశారు. 1228వ సంవత్సరంలో రోము నగరంలో 9వ గ్రెగరీ గారి సమక్షంలో గురువులకు ప్రజలకు ఆయన ప్రసంగించటం జరిగింది. అప్పుడు అంతోని గారిలోని పాండిత్యాన్ని, దైవ జ్ఞానాన్ని గుర్తించినటువంటి జగద్గురువులు ఆయనను గురించి ఇలా అన్నారు: అంతోని గారు ఒక బైబిలు ఆయుధాగారం. లోకమున ఉన్న బైబిల్ గ్రంథాలన్నీ మనము కోల్పోయినను అంతోని గారు తప్పనిసరిగా తిరిగి రాయగలరు అని ప్రశంసించటం జరిగింది. ప్రియ సహోదరి సహోదరులారా, అంతోని వారు తన జీవిత చివరి దశలో పాదువాపురిలో గొప్ప సేవను చేశారు. వేద ప్రచారం నిమిత్తం అంతోని వారు ఇటలీలోని పాదువాపురిలో నియమించబడడం జరిగింది. అక్కడ అనేక మంది మారు మనస్సు పొందేలా ప్రసంగించడమే కాక అనేక అద్భుత కార్యాలు కూడా చేసి ఎంతోమందిని విశ్వాసంలోనికి నడిపించారు. దేవుని కృపను నమ్ముకోవాలని, దేవుని యొక్క క్షమాపణను కోరుకోవాలని ఆయన బోధించేవారు. ప్రజలలో ఉన్న గొడవలను, భేదాభిప్రాయాలను ప్రశాంతంగా పరిష్కరించేవారు. అనైతిక జీవితాన్ని ప్రజలు వీడేలా చేసేవారు. తన ప్రసంగాలను వినటానికి గుంపులు గుంపులుగా ప్రజలు వచ్చేవారు. పేదల పట్ల శ్రద్ధ కలిగి ఉండేవారు. అవినీతి పనులకు వ్యతిరేకంగా ఆయన బోధించేవారు. ప్రసంగిస్తూ తన తోటి సహోదరులతో కలిసి తన స్నేహితుని ఎస్టేటులో ఉండేవారు. అక్కడ ఉండగా అంతోని వారు అనారోగ్యముతో తన మరణము సమీపించినదని తెలుసుకొని అక్కడ నుండి తనను పాదువాపురికి తీసుకువెళ్ళాలని కోరటం జరిగింది. అయితే పాదువాపురి చేరకముందే మార్గమధ్యంలోనే అర్చెల్లా అనే స్థలంలో పునీత క్లారమ్మ సభకు చెందిన మఠంలో చివరిగా ప్రార్థనా స్తుతిగీతాలు పాడుతూ తన 36వ ఏటనే జూన్ 13, 1231వ సంవత్సరంలో పాదువాపురి అంతోని గారు తన తుది శ్వాసను విడవటం జరిగింది. ప్రియ సహోదరి సహోదరులారా, అంతోని వారు మరణించి సంవత్సరము కూడా పూర్తి కాకముందే, అనగా మే 30, 1232వ సంవత్సరంలో 9వ గ్రెగరి జగద్గురువులు అంతోని వారి పవిత్రతను, పవిత్ర జీవితాన్ని గుర్తిస్తూ పెంతెకోస్తు పండుగ రోజున ఆయనకు పునీత పట్టాన్ని కట్టడం జరిగింది. తన మరణము తరువాత ఆయన అద్భుతాల అంతోనిగా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచారు. పునీత అంతోని అద్భుతమైన సువార్తా సేవకుడు అని మనందరికీ తెలుసు. పునీత అంతోని దేవుణ్ణి అమితముగా ప్రేమించిన గొప్ప సువార్తా సేవకుడు. ఆయన తన జీవితాన్ని అవిశ్రాంతంగా సువార్త సత్యాలను ప్రకటించటానికి తన జీవితాన్ని పరిపూర్ణముగా, సంపూర్ణంగా అంకితం చేసుకున్నారు. ముఖ్యముగా ఇటలీ మరియు ఫ్రాన్స్ దేశాలలో ఆయన విశ్వాసులను ధైర్యపరచి వారికి ఆధ్యాత్మిక బలాన్ని అందించారు. అదే సమయంలో పాపము చేసే వారిని హృదయ పరివర్తన పొందేలా ప్రబోధించటం జరిగింది. అసత్యాన్ని నమ్ముతూ జీవించే ప్రజలను సత్యము వైపుకు నడిపించి క్రీస్తు సువార్తకు అద్భుతమైనటువంటి మరియు శక్తివంతమైనటువంటి గొప్ప సాక్షిగా అంతోని గారు నిలిచారు. అంతోని గారి ప్రత్యేకత కేవలం ఆయన బోధనలలోనే లేదు.
ఆయన అనుదిన జీవితంలో ఆ బోధనలను ఆచరించటంలో ఉండేది. ఆయన బోధించిన ప్రతి విషయాన్ని తాను స్వయముగా పాటిస్తూ అందరికీ ఆదర్శముగా నిలిచారు. క్రైస్తవ విశ్వాస సత్యాలను తన ఆదర్శవంతమైనటువంటి జీవితము ద్వారా సమర్థించటం జరిగింది. అంతోని గారు ఒకసారి వాక్కు మరియు జీవితము ద్వారా ప్రతి బోధకుడు ఇతరులకు సూర్యుని వలె ఉండాలి అని చెప్పారు. ఈ వాక్యం ఆయన జీవిత సారాంశాన్ని తెలియజేస్తుంది. మన జీవితము కేవలము మాటలకే పరిమితం కాకుండా ఇతరుల హృదయాలను రగిలించి వారిని ప్రకాశవంతం చేయాలి అని ఈ అద్భుతాల అంతోని గారి జీవితము మనకు ఈరోజు నేర్పిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, అంతోని వారు అనగానే ఆయనకు నవదిన జపములు, మంగళవార ప్రత్యేక భక్తి గురించి మనందరికీ తెలుసు. పునీత అంతోని గారి అంత్యక్రియలు మంగళవారము జరిగినందున మరియు మొట్టమొదటిసారిగా అతని మధ్యవర్తిత్వం వలన అద్భుతాలు మంగళవారం రోజున జరిగినందున పాదువాపురి ప్రజలు మంగళవారమును అంతోని వారికి అంకితం చేశారు. ఆనాటి నుండి ఫ్రాన్సిస్ వారి సభకు చెందిన దేవాలయములలో అతని గౌరవార్థమై మంగళవార భక్తిని ప్రారంభించారు. ఆ తరువాత అది ప్రపంచమంతటా వ్యాప్తి చెందింది. పునీత అంతోని గారి జీవిత చరిత్రను రాసిన జాన్ పేక్ హోమ్ గారు ఈ విధముగా అన్నారు: ఆ పునీతుని శవపేటికను తాకిన వారందరూ వారి బాధల నుండి స్వస్థతను పొందారు అని. పునీత అంతోని గారి గౌరవార్థం మంగళవారము నవదిన జపములను మనము ఈనాటికి చెబుతూ ఉన్నాం. వరుసగా 9 మంగళవారాలు పునీత అంతోని గారికి అంకితము చేయబడిన దేవాలయాన్ని దర్శించి లేదా పునీత అంతోని గారి స్వరూపం వద్ద ప్రార్థనలు చెప్పువారికి పరిపూర్ణ ఫలములు లభిస్తాయి. బొలోన నివాసియగు ఒక స్త్రీ బాధలో ఉన్నప్పుడు పునీత అంతోని గారే స్వయముగా ఆమెకు కనిపించి, ఓ స్త్రీ, నా సభకు చెందిన ఒక దేవాలయానికి 9 మంగళవారాలు ప్రార్థనలు చేసి దివ్య పూజా బలిలో పాల్గొని దివ్య సప్రసాదాన్ని స్వీకరించిన నీ ప్రార్థనలు నెరవేరుతాయి అని చెప్పటం జరిగింది. ఆ స్త్రీ అలానే చేసి గొప్ప ఫలితాన్ని పొందింది. ప్రియ సహోదరి సహోదరులారా, మనము కూడా పునీత అంతోని గారి ఎడల భక్తిని చూపుదాం. మన తండ్రి అయిన దేవునికి మన విన్నపాలను పునీత అంతోని గారి మధ్యస్థ ప్రార్థనల ద్వారా తెలియజేసుకుందాం. ప్రియ సహోదరి సహోదరులారా, పునీత అంతోని ద్వారా ఈ లోకంలో జరిగిన అద్భుతాలను మనము ధ్యానించుకుందాం.
పునీత అంతోని వారు తమ జీవిత కాలంలో ఎన్నో అద్భుతాలు చేసి దేవునిపై మన విశ్వాసాన్ని మరింతగా ఆయన పెంచారు. ఆయన చిన్నారి బాలయేసుని ఎత్తుకుని ముద్దాడినట్లుగా మనకు చెప్పబడింది. ఇది ఆయన దేవునికి ఎంత దగ్గరో తెలియజేస్తుంది. అంతోని వారి పేరు మీద దేవుని ముందు చేసుకున్న మొక్కుబడులను తీర్చుకోవటానికి ప్రజలు రొట్టెల రూపంలో ఆహారాన్ని పంచటం జరుగుతుంది. ఈ ప్రత్యేకమైనటువంటి ప్రసాదాన్ని విశ్వాసంతో స్వీకరించిన వారి జీవితాలలో అనేకమైనటువంటి అద్భుతాలు జరుగుతూ ఉన్నాయని నమ్ముతూ ఉన్నారు. అంతేకాదు, ఈ రొట్టెలను పంచుతున్న వారికి కూడా వారి కోరికలు నెరవేరుతున్నాయి అని చెబుతూ ఉన్నారు. ఇదంతా దేవునిపై మనకున్నటువంటి అచంచలమైన విశ్వాసం ద్వారానే సాధ్యమవుతుంది. పునీత అంతోని క్రీస్తు ప్రభువు నామములో ఇప్పటికీ మన జీవితాలలో ఎన్నో అద్భుతాలు చేస్తూనే ఉన్నారు. ప్రత్యేకంగా ఆయన ప్రార్థన సహాయాన్ని వేడుకున్న వారి జీవితాలలో అనేక అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. అద్భుతాలు చేయగల శక్తి అందరికీ ఉండదు. దేవునికి అత్యంత ప్రీతిపాత్రులై ఆయన మార్గంలో జీవించే వారికి మాత్రమే ఈ శక్తి ఉంటుంది అన్నది మన క్రైస్తవ విశ్వాసం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ అద్భుతాల యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే, అద్భుతాలు దేవునిపై మన విశ్వాసాన్ని పెంపొందించటానికి, అలాగే దేవుని యొక్క మహిమను చాటటానికి ఉద్దేశించబడ్డాయి. అద్భుతాలు చేయటం ఎవరి చేతిలోనూ లేదు. అవి దేవుని మహిమతోనే పరిశుద్ధాత్మ ద్వారా కేవలం దేవుని పేరిట మాత్రమే జరుగుతాయి. పునీత అంతోని వారిని మనం ప్రార్థించినప్పుడు ఆయన మనకు ఒక స్నేహితునిగా మారతారు. క్రీస్తు ప్రభువును అనుసరించటానికి ఆయన ఎంతగానో మనకు సహాయపడతారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, అద్భుతాలకు ఎంతో గొప్ప విలువ ఉంది. అద్భుతాల ద్వారా దేవునికి మహిమ కలుగుతుంది. క్రీస్తు ప్రభువు కూడా ఎన్నో అద్భుతాలు చేశారు. ఆ అద్భుతాలను పొందిన వారిలో చాలామంది ఆయనను వెంబడించారు. వారు ఆ దైవ కుమారుణ్ణి ప్రపంచానికి ఎలుగెత్తి చాటారు. మన జీవితాలలో మనం ఏదైనా విలువైనది కోల్పోయినప్పుడు పునీత అంతోని సహాయమును వేడుకుందాం. కోల్పోయిన దానిని మరింత విలువైనదిగా తిరిగి పొందేలా సహాయం చేయమని పాదువాపురి అంతోని వారిని వేడుకుందాం. పునీత పాదువాపురి అంతోని ప్రార్థన సహాయమును వేడుకుంటే అనేక సమస్యలకు కూడా మనకి పరిష్కారం లభిస్తూ ఉంది. మన ప్రార్థనలను ఆలకించి మన కొరకు ప్రార్థించే పునీత అంతోనిని ఈ పండుగ రోజున మా కొరకు ప్రార్థించండి, అద్భుతాల అంతోని వారా అని వేడుకుందాం. చివరిగా అంతోని గారు తన జీవిత కాలంలో చేసినటువంటి కొన్ని అద్భుతాలను తెలుసుకుందాం. పునీత అంతోని గారు తమ జీవిత కాలంలో అనేక అద్భుతాలు చేసినట్లుగా ప్రసిద్ధి చెందారు. ఈ అద్భుతాలు ఆయన లోతైన విశ్వాసాన్ని, దేవునితో ఆయనకున్న సాన్నిధ్యాన్ని మరియు ఆయన బోధనల శక్తిని చాటి చెబుతూ ఉన్నాయి. మొట్టమొదటిగా ఆయన చేపలకు సువార్తను బోధించటం. పునీత అంతోని గారి గొప్ప సువార్త బోధనా శక్తికి ఇది నిదర్శనం. ఒకసారి అన్యమతస్థులు ఆయన బోధనలను వినటానికి నిరాకరించినప్పుడు వారు సముద్రపు ఒడ్డుకు వెళ్ళి చేపలకు సువార్తను బోధించారు. ఆశ్చర్యకరంగా వేలాది చేపలు నీటిపై తేలుతూ క్రమశిక్షణతో ఆయన మాటలను ఆలకించాయని చెబుతారు. ఈ అద్భుతం అంతోని గారి బోధనా శక్తికి, ఆయన దైవ ప్రేరణకు చిహ్నముగా నిలుస్తూ ఉంది. రెండవది, ఒక గాడిద దివ్యప్రసాదమును మోకాలుని ఆరాధించటం. పునీత అంతోని గారు దివ్యప్రసాదముపై అత్యంత భక్తిని కలిగి ఉండేవారు. క్రీస్తు సాన్నిధ్యాన్ని అది కలిగి ఉంటుందని ఆయన బలంగా నమ్మేవారు. ఒకసారి దివ్యప్రసాదంలోని క్రీస్తు నిజమైన ఉనికిని అంగీకరించని ఒక మత విరోధితో ఆయన వాదించారు. ఆ విరోధి ఒక గాడిద దివ్యప్రసాదాన్ని మోకాలుని ఆరాధిస్తేనే నేను నమ్ముతాను అని పందెం కట్టాడు. అంతోని గారు 3 రోజులు ఆ గాడిదకు ఆహారం లేకుండా చేసి 4వ రోజున ఒక చేతిలో దివ్యప్రసాదాన్ని మరొక చేతిలో దాని ఆహారాన్ని ఉంచటం జరిగింది. ఆ గాడిద ఆహారాన్ని విడిచిపెట్టి దివ్యప్రసాదాన్ని మోకాలుని ఆరాధించింది. ఇది క్రీస్తు దివ్యప్రసాదములోని నిజమైన ఉనికిని అత్యద్భుత రీతిలో రుజువు చేసింది. మూడవది, కుంభవర్షాన్ని ఆపటం. అంతోని గారు ప్రసంగిస్తున్నప్పుడు కుంభవృష్టి ప్రారంభమై అక్కడున్న ప్రజలందరినీ తడిపివేయటం మొదలుపెట్టింది. అంతోని వారు ప్రార్థించగానే ఆ వర్షం ఆగిపోయింది. కానీ సమావేశము జరిగే ప్రాంతంలో తప్ప మిగతా ప్రదేశాలలో వర్షం కురుస్తూనే ఉంది. ఇది అంతోని గారి ప్రార్థనా శక్తికి, ఆయనపై దేవుని అనుగ్రహానికి నిదర్శనం. నాలుగవదిగా, మరణించిన ఒక వ్యక్తిని సజీవంతో లేపటం. అంతోని గారి ప్రార్థన ద్వారా మరణించిన ఒక వ్యక్తిని సజీవముగా లేపినట్లు కూడా చెబుతారు. ఇది ఆయన దైవశక్తిని, అపారమైనటువంటి విశ్వాసాన్ని చాటి చెబుతుంది. ఐదవదిగా, పోయిన రొట్టెల పెట్టె తాళము అంతోని వారు అద్భుత రీతిన తెరచుట.
మరియు రొట్టెలు పంచుట. ఒకసారి ఒక పేద వ్యక్తికి సంబంధించిన రొట్టెల పెట్టె యొక్క తాళము పోవటం జరిగింది. అంతోని గారి ప్రార్థనతో ఆ పెట్టె తాళము అద్భుత రీతిలో తెరుచుకుంది. అప్పటి నుండి పునీత అంతోని గారి గౌరవార్థం అంతోని వారి బ్రెడ్ పంచుకోవటం ఒక సాంప్రదాయంగా మారింది. ఈ రొట్టెలు పంచుకోవటం ద్వారా ఆపదలో ఉన్న వారికి సహాయం లభిస్తుందని, కోల్పోయిన వస్తువులు తిరిగి దొరుకుతాయని విశ్వసిస్తారు. ఆరవదిగా అంతోని వారిని చూసి దుష్టాత్మలు భయపడటం. పునీత అంతోని గారి విశ్వాసం, ప్రార్థనా శక్తి ఎంత గొప్పదంటే దుష్టాత్మలు ఆయనను చూసి భయపడేవి అని చెబుతారు. ఆయన ఉపదేశాల ద్వారా ఎంతోమంది దుష్టాత్మల బారి నుండి విముక్తి పొందటం జరిగింది. ఏడవదిగా దివ్య వెలుగులో దివ్య బాలయేసు దర్శనం. అంతోని గారు తన జీవితంలో అనేకసార్లు దివ్య వెలుగులో దివ్య బాలయేసు దర్శనాన్ని పొందినట్లు చెబుతారు. ఇది దేవునితో ఆయనకున్న లోతైన వ్యక్తిగత సంబంధాన్ని సూచిస్తుంది. చివరిగా అంతోని వారి నాలుక అద్భుత రీతిన అలాగే ఉండటం. పునీత అంతోని గారు మరణించిన చాలా సంవత్సరముల తర్వాత ఆయన సమాధిని తెరిచినప్పుడు ఆయన శరీరము కుళ్ళిపోయినప్పటికీ ఆయన నాలుక మాత్రం ఏమాత్రము పాడవకుండా అద్భుత రీతిలో చెక్కు చెదరకుండా ఉందని కనుగొనటం జరిగింది. ఇది ఆయన గొప్ప ప్రసంగికుడని, దైవవాక్కును అద్భుతముగా ప్రకటించారని దేవుడు చేసిన మహిమగా భావిస్తూ ఉంటారు. దేవుని దయ, మంచితనమును ఎరిగిన వ్యక్తి అంతోనివారు. శక్తివంతమైన ప్రసంగాల ద్వారా, తన జీవిత ఆదర్శము ద్వారా యేసును అనుసరించుటకు అనేక మందికి ప్రేరణగా నిలిచారు. అలాగే మన జీవితాలను కూడా మలుచుకుందాం. ఈరోజు పాదువాపురి అంతోని వారి మధ్యస్థ ప్రార్థనల ద్వారా మన జీవితంలో మార్పు, మారు మనసు, పునరుద్ధరణ కలగాలని ఆ దేవాతి దేవుణ్ణి వేడుకుందాం. దేవుడు మిమ్ములను దీవించునుగాక. ఆమేన్.